పేదలకు మంచి చేయటమే నేను చేసిన పాపమా? మరీ పదకొండు సీట్లకు ఎందుకు వచ్చాయనో నాకే తెలియట్లేదంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అవన్నీ ఉపయోగమైన మాటలండి. పేదలకు నిజంగా న్యాయం చేసి ఉంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై కాదు కనీసం నూట అరవై నూట యాభై కొట్టేవాడు కదా. వాళ్ళు చెప్పేన్ని పచ్చి అబద్ధాలు. మోసం చేశారు పేదలను అందరినీ. మోసం చేసి గతంలో ఆయనకి ఇచ్చిన మెజారిటీ తీర్పుని ఉపయోగించుకోలేకపోయారు వాళ్ళు. ఉపయోగించుకోలేకుండా రాష్ట్రం మీద అప్పులు తీసుకొచ్చి పెట్టారు. పేదలకు డబ్బులు ఇస్తామంటున్నారు, సగం వీళ్ళు తినేస్తున్నారు, సగం వాళ్ళు కాసిన కోసం ఇస్తున్నారు. నిజంగా పనిచేసి ఉంటే ఆ తీర్పు రాదు కదండి.
ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది అంటున్నాడు కదా.
ఇప్పుడు జరిగిందంటే గతంలో జరిగితేనే ఆయన సీట్లు వచ్చి ఉంటాయి ఆయనకు తెలిసి. ఇప్పుడు జరగడానికి అవకాశం లేదు కదా. ఈవీఎం మిషన్ అనేది ఆయన ద్వారా ఆయన నోటితో ఆయన చెప్పిన మాట కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిపోగానే ఏం చెప్పాడు? నేను గనక ఫ్యాన్ బటన్కి నొక్కితే ఫ్యాన్ గుర్తు అనేది నాకు వీవీప్యాట్లో కనిపించకపోతే నేను అప్పుడే గొడవ చేస్తాను కదా, నేను ఎందుకు గొడవ చేయలేదు, సక్రమంగా జరుగుతుంది కాబట్టి పోలింగ్ అని చెప్పి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అది. ఇప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆయన వెనక్కి తీసుకోవడం అంటే ఆయనకు అసలు ముందు బుద్ధి అయినా ఉండాలి, లేదంటే ఎర్రగడ్డ హాస్పిటల్ కానీ పంపించాలి. రెంట్లో ఏదైనా ఒకటి జరిగితేనే ఆయన కొంచెం తిమ్మిద పడతాడు మనిషి. అర్జెంట్గా బెయిల్ క్యాన్సిల్ అవ్వాలి, ప్రజలు మొత్తం కోరుకుంటే బెయిల్ క్యాన్సిల్ అవ్వాలి, ముందు లోపలికి వెళ్ళాలి. బాబు గారి కోసం అందరు లోపల వెయిటింగ్, జగన్ బాబు గారి కోసం. ఏ ఒక్కసారి లోపలికి వెళ్ళొస్తే మళ్ళీ అందరికీ అర్థమవుతుంది అనమాట, ఓహో మన జీవితం ఇది, మొన్నటిదాకా మనం చేసిన తప్పు ఇది, ఒక దుర్మార్గమైన నాయకుడు మనం ఎన్నుకున్నామని చెప్పేసి ప్రజలు సిగ్గుపడి ఈరోజు ఆ తీర్పు ఇచ్చారు. ఈ సిగ్గు గతంలో తెలియలేదు ఎవరికి. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోయి రావడం అన్నా లేకపోతే జైలుకి పోయి రావడం అన్నా ఏదో పెద్ద హీరోయిజం అనుకున్నారు అందరూ. కానీ వాస్తవం ఏంటంటే ఒక ఆర్థిక నేరగాడిని ముఖ్యమంత్రిని చేస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందని ప్రజలు గ్రహించారు. గ్రహించబట్టి అంత ఘోరంగా ఓడిపోయాడు. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి కేసులు మొత్తం. ఖచ్చితంగా బెయిల్ క్యాన్సిల్ అవుతుంది. మరికొద్ది రోజుల్లోనే లోపలికి వెళ్ళటం కూడా ఖాయమండి.
మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఎమ్మెల్యేలని మళ్ళీ రెచ్చగొట్టే విధంగా ఆయన మాట్లాడే విధానం, అంటే ఇది శకుని పాచికల వల్ల ఓడిపోయాము మనం, ఇది ఇంటర్వెల్ మాత్రమే, ఇంకా గట్టిగా వస్తాము, ఈసారి Chandrababu సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటూ మరి ఇప్పటి నుంచి ఆయన చెబుతున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
అవన్నీ వేస్ట్ మాటలండి. Chandrababu ని కానీ లోకేష్ని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఢీ కొట్టగల మొగాడు ఇంతవరకు పుట్టలేదు, ఇక ముందు కూడా పుట్టడు. జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేకుండా ఓడిపోతే పాప ఏం అర్థం కాక పిచ్చి మాటలన్నీ మాట్లాడుకుంటున్నారు. ఎవరంటే నన్ను లోపలైతే వెనకమాల మీరు అందరూ ఉండాలి కాబట్టి ఎమ్మెల్యే మొత్తం రెచ్చగొడుతున్నాడు. కొడాలి నాని ఎక్కడున్నాడు, పేరు నాని ఎక్కడున్నాడు, ఆడు హిందూపురం ఎంపీ వాడు గోరంట్ల మాధవ్ వాడు ఎక్కడ ఉన్నాడు, రోజా ఎక్కడ ఉంది, ఒక్కసారి వచ్చి కనపడాలి మన జనాలకి. ఏముంది శాంపిల్కి ఒకరికి వచ్చి కనపడి రోడ్డు మీకు వచ్చి కనపడి హాయ్ చెప్పాలి మనం, ఏమొద్దు ఇక. అంత నిజంగా వాళ్ళు మంచిగా చేసి ఉంటే మేము మంచి చేసామని చెప్పి ట్విట్టర్లో పెట్టడం కాదు, రోడ్డు మీదకి వచ్చి జస్ట్ అటు కనపడాలి మనం. జనాలు చెప్పులతో కొడతారా రాళ్లతో కొడతారా వాళ్ళకి అర్థమైంది.
అంటే గడప గడపకు మనం చేసిన మంచి ఇంకా బతికే ఉంది, మనం ప్రతి గడపకి వెళ్ళి అడుగుదాము అని అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
గడప గడపకు మంచి చెప్తే గడప గడపలో ఆయన ఫోటో పెట్టుకుంటారు కానీ Chandrababu ఫోటో ఎందుకు పెట్టుకుంటారండి?
నువ్వు నిజంగా బలవంతంగా ఏదో బోర్డులు తయారు చేసి కొట్ల మీద పెట్టినట్టు ఇళ్ళ మీద పెట్టుకున్నారు. వాళ్ళ కార్యకర్తలు మొత్తానికి వాలంటీర్లు కావచ్చు, లేదంటే కనుక వాళ్ళ సమావేశం హాజరయ్యే కార్యకర్తల మొత్తానికి కూడా వీళ్ళు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి బోర్డులు లేపించి ఇళ్ల మీద తగిలిచ్చారు. ఎందుకంటే వీళ్ళందరూ టీడీ వైసీపీ వాళ్ళు అని చెప్పి రుజువుగా పెట్టారు. ఆ పెట్టినంత మంది కూడా పాపం ఓట్లు లేదు ఆయనకి. ఎన్ని బోర్డులు తయారు చేసి అన్ని డబ్బులు గవర్నమెంట్ డబ్బు వేస్ట్ అయిపోయింది. పైగా అన్ని ఓట్లు కూడా పడలే ఆయనకి. ఏమంటే మాకు ఫార్టీ పర్సెంట్ పోలింగ్ మాకు పడింది అంటాడు. ఎక్కడ ఫార్టీ పర్సెంట్ పడేది? జనసేన కానీ నూట డెబ్బై ఐదు కంటెస్ట్ చేసి ఉంటే twenty five to thirty percent లోపు వాళ్ళు డిక్లేర్ అయిపోయేది వాళ్ళు మొత్తం. జనసేన తెలివిగా ఏం చేసిందంటే ఈ కూటమిలో భాగంగా వాళ్ళు నిర్దిష్టమైన సీట్లు ఎంచుకున్నారు, మొగతనంగా ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచి చూపించారు. మరి నూట డెబ్బై ఐదు పోటీ చేసిన ఆయనకి పదకొండు ఏంది, ఇరవై ఒకటి పోటీ చేసిన ఇరవై ఒకటి గెలిచినప్పుడు నువ్వు గతంలో ముఖ్యమంత్రి చేసినావు, నీ పరిస్థితి ఏంది మరి? పవన్ కళ్యాణ్ కంటే వీకు, పవన్ కళ్యాణ్ కంటే ఇక మాట చెప్పకూడదులే కానండి, బాధపడతారు వైసీపీ వాళ్ళందరూ. అసలు ఎందుకండి ఆయన నాకు అర్థం కావట్లేదు. శుభ్రంగా ఏదో సాక్షి పేపర్ బిజినెస్ పెట్టుకుని తిరక్క ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు జనాన్ని గెలకడం, జనాలు నా జీవితాన్ని నాశనం ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు అసెంబ్లీ గేట్ కాదు కదా, సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అంటూ పవన్ కళ్యాణ్ని ఎద్దేవా చేసిన ఈ మంత్రులు ఎవరు ఇవాళ అసెంబ్లీలో లేరు. ఎందువల్ల అంటారు అసలుకి?
మనిషికి అహంకారం ఉండకూడదండి. అహంకారం అనేది మనిషిని తినేస్తుంది. అహంకారంతో ఎలా ప్రవర్తించారో, ఎన్నెన్ని మాటలు మాట్లాడారో అంతకంత ప్రజలు బుద్ధి చెప్పారు. నగరిలో ఎమ్మెల్యే నగరి గడ్డ రోజా అడ్డ అంట, ఏంది కొడాలి దెబ్బ లోకేష్ అబ్బా అంట అన్నారు డైలాగులు. ఇప్పుడేమైంది? లోకేష్ కొట్టిన కోట్టుడికి దెమ్మ తిరిగిపోవాలి అందరికీ. పండుగాడు మహేష్ బాబు అన్నట్టు ఎవడో కొడితే దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే వాడే లోకేష్. ఏంది పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే ఇది అయినా లాస్ట్ పంచ్ మంది, దానికి వచ్చే కిక్కే వేరబ్బా. అది లాస్ట్లో పడిందిగా పంచ్ అందరికీ సరిపోయింది. ఇక బయటికి రావడానికి అవకాశం లేదు. ఒకరు వస్తే జనం కొడతారండి ముందు.
అంటే ఈ ఈ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూరుతా ఆయన ఏర్పాటు చేసుకున్న సెక్యూరిటీ గురించి మీ అభిప్రాయం ఏంటి? అసలు ఆ ఇంటి మీద, ఇంటి గోడల మీద చుట్టూరుతా అసలు బారిగేట్స్ అసలు
చూశాను చూశాను నేను కూడా చూశాను, న్యూస్ చూశాను. కాకపోతే ఏంటంటే భయపడుతూ ఉంటారు కదా, ఆ భయం కొద్ది ఏని పెట్టుకున్నారు. ఎందుకంటే ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహం ఉంది, ఎప్పుడు ఎవడు ఏ విధంగా దాడి చేస్తాడో భయంతో ఇవన్నీ పెట్టుకున్నారండి. కానీ ప్రజలు తెలియగలవాళ్ళండి, ఊరిక గొడవకు పోయినట్టు పోకుండా నిశ్శబ్దమైన ఓటింగ్ చేశారు, నిశ్శబ్దంగానే పక్క పంపించేశారు.
మళ్ళీ నేను ప్రజల్లోకే వెళ్తాను, ప్రజల దగ్గర నుంచే ప్రజా పోరాటం స్టార్ట్ చేస్తాను అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
రమ్మనండి, మాటలు చెప్పినంత ఈజీ కాదండి అది. రోడ్డు మీదకి వస్తే కదా తెలిసేది. ఒక్కసారి రోడ్డు మీదకి ఆయన్ని, ఆయన గతంలో చేసి క్యాబినెట్ చేసిన మంత్రులు మొత్తం ఒక్కసారి అట్లా జనరల్గా ఇది ఇలా ఇది గార్డెన్స్ నాలుగో లేను కదా, మెయిన్ రోడ్ కదా, ఇటు నుంచి ఇటు నుంచి ఆడదాకా ర్యాలీకి వెళ్ళమని చెప్పండి ఒక పది మందిని ఏమొద్దు ఇక.
వెళ్తారంటారా?
అక్కడి నుంచి కదిలినప్పుడే అర్థమైంది వాళ్ళకి, ఎందుకు వచ్చావరా మీ ఏరియా కానీ అసలు రాకూడదురా అని చెప్పేసి. అది
అంటే ప్రజలు అంత కసి మీద ఉన్నారంటారా? ఇంకా
జనం ఆల్రెడీ ఉన్న కోపం తీర్చేసుకున్నారండి, ఓటింగ్ రూపంలో చూపించేశారు అందరూ. ఇక జనం వాళ్ళు ఆలోచించే టైం లేదు. ఈ నాలుగేళ్ళు ఐదేళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో దానికి రెవల్యూషన్ ఏంటో చూపించారు అందరూ క్లియర్గా.
ఎలక్షన్ అయిపోయింది, అందరు చల్లబడిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఏపీని ఎలా బిల్డ్ చేయాలనే దాని మీద అందరూ ఫోకస్ పెట్టారు. కానీ వీళ్ళ గురించి ఆలోచించే టైం ఎవరికి లేదండి వాళ్ళకి.
ఎందుకని అంటారు ప్రజలు అసలు వీళ్ళ గురించి ఆలోచించకూడదనే నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటారు?
అంత అంత వేస్ట్ క్యాండిడేట్ ఉన్నాడు వాళ్ళు, అంత వేస్ట్ క్యాండిడేట్లు. వాడు న్యూ వీడియో తీసుకున్న గోరంట్ల మాధవ్ అంటాడు, వాడు వచ్చి అంటాడు ఏదో అంటాడు. వీడు మర్చిపోయిన గుంటూరులో ఒకడు బోరుగడ్డ నీళ్ళు ఉంటాడు, గొట్టంగాడు ఒకడు. వాడు అసలు ఎవడు తెలియదు, ఏదో పార్టీ పేరు చెబుతాడు. ఏమంటే నాకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేస్తే అందరిని గంట లేపేస్తారంటాడు. కోఆర్డినేటర్ శ్రీధర్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు. ఇదే అదే కోఆర్డినేటర్ ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్కి అందుబాటులో ఉన్నాడా? లేదు. ఎటు పారిపడితే లేదు, ఏ దేశం పేరు దేవుడికి తెలియదు. ఒక్కసారి వీళ్ళందరినీ గతంలో పనిచేసిన నాయకులు మొత్తం ఒకసారి రోడ్డు మీద వచ్చి కనిపించవలసిందిగా మీ టీవీ తరపున నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
ఇప్పుడు వాళ్ళు మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఇంకో పక్కన చూస్తేనేమో ఈ నాయకుల ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి. కానీ వైసీపీ నాయకులు కొంతమంది బయటకు వచ్చారు. ఇందాక మీరు అన్నారు చూడండి, గోరంట్ల మాధవ్ ఒక వ్యాఖ్య చేశాడు. ఏమనంటే కనుక ఆ కంటికి కన్ను పంటికి పన్ను, మా కార్యకర్తల జోలికి వస్తే దేనికి అది తీస్తామనే మాట అయితే మాట్లాడుతున్నాడు కదా. మరి ఆయన
తీస్తాడులేండి ఆయన. ఇప్పుడు దాకా తీసిన బట్టలు పొదిస్తేనే జనం అందరూ చూశారు. ఇప్పుడు కంటికి కన్ను పంటికి పన్ను తెస్తాడు. అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకలేకపోయి ఇప్పుడు ఆపోజిషన్ నుండి బీగుతారు. అసలు కనీసం వాడికి టికెట్ ఇచ్చారా ముందలకి? అతనికి టికెట్ లేదు, కనీసం పార్టీలో క్యాడర్ లేదు. ఏదేదో ఆ బోరుగడ్డ పిచ్చి నా కొడుకు మాట్లాడినట్టు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఊరకే వేస్ట్ మాటలు కాదండి. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను అందరికీ, ఎవడో అంత మగోడోడు బయటికి రమ్మానండి. మగోడోడు ఉంటే కంటికి కన్ను పంటికి పన్ను నా మగోడు కావచ్చు, లేదంటే బండికి గట్టుకు నీడ్చుకెళ్తాన మగవాళ్ళు ఎవరైనా సరే ఉంటే రోడ్డు మీద వచ్చి జనాలు కనిపించాలమండి. ఏమొద్దుక ఇంకేడకొచ్చేది, అవుట్ క్లీన్ బౌల్డ్, ఇక మాట్లాడటం లేదు.
బోరుగడ్డ వస్తాడంటారా మళ్ళీ గుంటూరు?
ఇదంతా లోకేష్ అడ్డా అండి. లోకేష్ అన్న ఉన్నంతవరకు ఈ గుంటూరు టౌన్ మీద ఈ బోరుగడ్డ లాంటి పిచ్చి కుక్కలు ఎవడో కూడా ఒక్క ఏలు కాదు కదా, కనీసం చిటికిన వేలు పడినా సరే తోలు తీసి ఆరేస్తాడు లోకేష్ అన్న.